ముస్లింల గురించి మాట్లాడుతూ లేకపోతే ఇతర కులాల గురించి మాట్లాడుతూ మీ ఆడబిడ్డల్ని వాళ్ళకిచ్చి పెళ్లిళ్ళు చేసేస్తే ఒక ఆడపిల్లని పక్కలోకి పంపిస్తే తప్ప వాళ్ళిద్దరూ ఇష్టపడి ఒకళ్ళ ఆదర్శాలు ఒకళ్ళకి నచ్చి పెళ్లి చేసుకుంటే ఆ రోజు శివాజీ మహారాజ్ ఆమెను తల్లిగా స్వీకరించిన, అంతకుముందు వివేకానంద ఒక క్రైస్తవ స్త్రీని తల్లిగా స్వీకరించిన హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ జనశక్తి నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక పది పదిహేను ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాల్ని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు క్యూఆర్ కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ క్యూఆర్ ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గతంలో హిందువులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే అయ్యప్ప స్వామి గురించి నోటికొచ్చిన వాగుడంతా వాగి ఊర కుక్కలాగా తన్నులు తిన్నాడు రోడ్డు మీద. ఎవడు? Bairi Naresh అనే ఒక ఊర కుక్క. ఈ ఊర కుక్క గతంలో హిందువులు నన్ను ఎరగదంటే ఒక్కడు కూడా వచ్చి కాపాడలేదు, కాబట్టి ఈసారి నన్ను కాపాడటం కోసం ఎవరినో ఒకరిని తోడు తెచ్చుకోవాలి అని చెప్పేసి చివరికి దిగజారిపోయి ఈసారి ముస్లింల సంఖ నాకటానికి రెడీ అయిపోయాడు. అండ్ మీకు గతంలో కూడా చాలాసార్లు చెప్పా, ఈ నాస్తిక ముసుగులో ఉండే వాళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేకులే తప్ప ఇతర మతాల వాళ్ళకి వీళ్ళు ద్వేషులు కాదు, ఇతర మతాల వాళ్ళని వీళ్ళు ద్వేషించే వాళ్ళు కాదు. ఇంకా చెప్పాలి అంటే ఈ క్రైస్తవ ముస్లింల సంఖ అందకపోతే ఇంకేదన్నా నాకటానికి కూడా రెడీ అయిపోయే బ్యాచ్ వీళ్ళు. ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు రా బాబు వీడు అని అనుకోవచ్చు మీరు. కావాలంటే ఒక్కసారి వీడియో చూడండి.
ఓ మార్వాడిల్లారా, మీ బిడ్డలని ఈరోజు ఉప ముఖ్యమంత్రికి ఇయ్యడం వల్ల మీరు బామ్మరులై బతికిపోయిర్రు. కాబట్టి ప్రతి ఒక్క కులానికి మీ బిడ్డలని ఇయ్యండి, అయిపోతది. కుల నిర్మూలన వైపు మీరు నడుం బిగించండి. ఇక్కడికి బతకడానికి వచ్చారు ముస్లిం వాళ్ళు. ఖైబర్ బోలాను కనుమల గుండా గాడుల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిండు. వచ్చి ఇక్కడ బిడ్డలను పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ బామ్మరుదులైలు ముస్లింలు.
బావగారు అని పిలిచిండు, అన్న తమ్ముడు అక్క చెల్లి అని వరుస కలుపుకున్నారు. కాబట్టి ఈ రోజు ముస్లిం మీద వ్యతిరేకత ఎక్కువ రావట్లేదు దళిత బహుజనుల్లో.
చూశారు కదా ఈ నీచపు ముండా కొడుకు ఏం మాట్లాడుతున్నాడు? మార్వాడీలంట వాళ్ళ బిడ్డని ఉప ముఖ్యమంత్రికి ఇచ్చి వాళ్ళు బతికిపోయారంట. మరి ఈ విషయం మీద నిజంగా కాంగ్రెస్ శ్రేణులు ఎవరైనా సరే అంతో ఇంతో పౌరుషం ఉంటే ఎవరికన్నా సరే స్పందించండి. ఎందుకంటే తెలంగాణ వాదాన్ని కూడా, లేదంటే తెలంగాణలో బిజినెస్ని అణిచేస్తున్నాడు అని తెలిసి కూడా కేవలం వాళ్ళ ఇంటి ఆడబిడ్డను చేసుకున్నాడు కాబట్టే భట్టి విక్రమార్క గారు మార్వాడీలకి సపోర్ట్గా ఉన్నారు అంటూ మాట్లాడాడు. అలాగే ముస్లింల గురించి మాట్లాడుతూ లేకపోతే ఇతర కులాల గురించి మాట్లాడుతూ మీ ఆడబిడ్డల్ని వాళ్ళకిచ్చి పెళ్లిళ్ళు చేసేస్తే మీకు బంధుత్వాలు కలిసిపోతాయి, అప్పుడు మీరు ఎక్కడైనా బతకొచ్చు అని చెప్పి అంటున్నారు. ఇలాంటి నీచపు ముండా కొడుకు ఇంత చిల్లరగాడు బహుశా ఈడికుందేమో అట్లా పక్కల్లోకి ఎక్కించుకుని లేకపోతే ఈడు పక్కలేసి బతికిపోయే అలవాటు. ఈ అలవాటే అందరినీ అలవాటు చేసుకుంటూ మీ ఆడపిల్లల్ని ఆడి పక్కల్లోకి ఈడి పక్కల్లోకి పంపమని చెప్తున్నాడంటే ఈడెంత కుక్కో అర్థం చేసుకోండి. నిజానికి మహిళా సంఘాల పేరుతో ఎవరైతే హిందుత్వానికి లేకపోతే హిందుత్వంలో ఉండే కొన్ని ఆచారాలకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఏమాత్రం అన్నా కాస్త కాస్త నైతికత ఉంటే ఇప్పుడు వచ్చి వీడిని ఖండించండి. ఎరా సిగ్గులేని కుక్క, ఒక ఆడపిల్లని పక్కలోకి పంపిస్తే తప్ప ప్రాణభిక్ష దొరకదు అనుకుంటే అటువంటి ప్రాణభిక్ష అవసరమా? అలాంటి పని చేసి ప్రాణాన్ని కాపాడుకోవటం లేకపోతే బతకటం అవసరమేరా ఓర కుక్క అని చెప్పేసి మాట్లాడండి. ఎక్కడ చచ్చారు? ఏ బొరియల్లో ఉన్నారు? నోట్లో ఎవరిది పెట్టుకున్నారు? పెన్నులో లేకపోతే మైక్లో ఎవరు పెట్టుకున్నారు? వచ్చి మాట్లాడండి అమ్మా. ఎంతసేపు దేవదాసి వ్యవస్థ, జోగిని వ్యవస్థ అంటూ సనాతన ధర్మంలో ఉన్న వాటి గురించి మాట్లాడటం కాదు, ఇలాంటి సన్నాసులు మాట్లాడుతున్న మాటల గురించి కూడా బయటకు వచ్చి ఇది కూడా స్త్రీ ఆత్మగౌరవానికి భంగమే, ఎరా నీ ప్రాణం కాపాడుకోవటానికి ఎవరో ఆడపిల్ల నాడి పక్కలోకి పంపటం ఏంట్రా గాడిద కొడకా అని చెప్పేసి అడగండి. అడుగుతారా? అడగరు. పోనీ ఈడొక్కడే ఇట్లాంటి ఎద్దవా అంటే ఈడికిలాగా చాలా మంది ఉన్నారు. ఏంటి కులాంతర వివాహాలు చేసుకుంటే కుల వివక్ష పోతుంది, పలానా కులానికి ఆత్మగౌరవం వచ్చేస్తుంది అని మాట్లాడేవాళ్ళు. ఓకే, కాసేపు మాట్లాడుకుందాం. ఈ టాపిక్ కూడా మాట్లాడాల్సిందే, ఎందుకంటే ఈడు ఒక్కడే కాదు, ఇట్లాంటి నీచపు మాటలు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి అందరికీ కలిపి ఒక డోసు ఇద్దాం. చాలా మంది పరువు హత్యలు అంటూ మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ కులపు అమ్మాయిని వేరే కులపోడు చేసుకున్నాడు కాబట్టి మా పరువు పోయింది అంటూ చంపేస్తా ఉంటారు. అలాంటి వాటి గురించి మీడియా ముందుకు వచ్చేసి ఈ పరువు హత్యలు నశించాలి, లేకపోతే కుల వివక్ష అణిచివేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఎరా, ఒక ఆడపిల్ల ఇంకో కులపోడిని చేసుకుంటే పరువు పోయింది అని నరకటం తప్పు అయినప్పుడు, అది పరువు హత్య అయినప్పుడు, ఒక ఆడపిల్లను చేసుకున్నంత మాత్రాన నా కులం పరువు నిలబడద్ది, లేకపోతే నా బలం పెరిగిపోద్దని ఎవడో అనుకోవటం అది పరువు హత్య కదా, ఆ బిడ్డ ఆత్మగౌరవాన్ని నాశనం చేయటం కదా. అంటే నీ నీ కులం పరువు, నీ పరువు ఒక ఆడదాని మానంలో ఉందా? ఒక ఆడదాన్ని తెచ్చి నీ పక్కలో వేసుకోవటంలో ఉందా? పోనీ ఎంత చేసి అలాంటి పెళ్లిళ్ళు జరిగితే అద్భుతాలు జరిగిపోతాయా? ఇప్పుడు ఈడే చెప్పాడు, ఉప ముఖ్యమంత్రి ఎవరో మార్వాడి కులానికి సంబంధించిన ఆడపిల్లని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి.
సో మరి నీ లెక్క ప్రకారం కుల వివక్ష పోవాలి కదరా, ఎక్కడ పోయిందిరా? పోనీ ఈడు కాదు, ఇట్లాంటి పందులు చాలా మంది మాట్లాడే మాటలు కొన్ని ఉన్నాయి. ఒక ప్రపంచానికే మేధావిలాగా చెప్పుకునే ఒకడంట ఒక బ్రాహ్మణ ఆవిడ వచ్చేసి రెండో పెళ్లి చేసుకుంది. కానీ ఆ వ్యక్తి తన ఇర్రెగ్యులర్ ఫుడ్ స్టైల్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ అనారోగ్యకరమైన అలవాట్ల వల్ల కావచ్చు, ఊబకాయం వచ్చి తొందరగా పోతే ఏం ప్రచారం చేస్తున్నారా? ఒక బ్రాహ్మణ స్త్రీ వచ్చి విషం పెట్టి చంపేసిందని మాట్లాడుతున్న గాడిద కొడుకులు ఇప్పుడు లేరా? పేర్లు చెప్తే మొఖాలు తలకాయలు తీసుకెళ్లి ఎవడెవడు ఒకటిదానిలో ఒకటి పెట్టుకోవాలరా. వాళ్ళిద్దరూ ఇష్టపడి ఒకళ్ళ ఆదర్శాలు ఒకళ్ళకి నచ్చి పెళ్లి చేసుకుంటే వాళ్ళనెవరో అతనెవరో కర్మగాలి చచ్చిపోతే ఏమే విషం పెట్టి చంపేసింది, ఎందుకంటే ఏమో బ్రాహ్మణురాలు కాబట్టి, అతను వేరే కులం కాబట్టి. ఇదే మీరు చేసే ప్రచారాలు. ఇలాంటి పరిస్థితుల్లో కులాంతర వివాహాలు మాత్రమే కుల కులరహిత సమాజాన్ని నిర్మిస్తాయంటూ కట్టుకథలు చెప్పటం. మళ్ళీ కులరహిత సమాజం కావాలి అంటే రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో కులం అంటూ ఉండటానికి వీల్లేదు, ఎవరికి కూడా కులం పేరు చెప్పుకోవటానికి వీల్లేదు అని కుల సర్టిఫికెట్లు తీసేయండి, సర్టిఫికెట్లో కులం పేరు రాసుకోవటం తీసేయండి. ఈ రెండు చేస్తే పదేళ్లలో అన్ని సెట్ అవుతాయి. అలా కాదు, మాకు కులం కావాలి, కులం ద్వారా వచ్చే బెనిఫిట్లు కావాలి, కుల సర్టిఫికెట్లు కావాలి, కుల చట్టాలు కావాలి. కానీ కులరహిత సమాజం మాత్రం ఒప్పుకోరు. మళ్ళీ యథోత్తు కొడుకులు ఏం ప్రచారం చేస్తారు? ఆ కులపు ఆడపిల్లలు వచ్చి ఈడు కులపోడు పక్కలోకి ఎక్కాలా. మళ్ళీ చెప్తున్నా, వీలైతే ఆడబిడ్డల్ని గౌరవించండి, లేదా అన్నీ మూసు కూర్చోండి. అంతేకాని ఆడపిల్లలంటే భోగ వస్తువుల్లాగా పక్కలోకి పనికొచ్చే వాళ్ళలాగా మాట్లాడమాకండి. అండ్ మీకు నిజంగా ఒకవేళ ఈ కులపోళ్ళతో బంధుత్వం కలుపుకోవాలంటే అఫ్కోర్స్ ఆల్రెడీ రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే మనం అందరం బంధువులమే. Because all Indians are my brothers and sisters అని చెప్పేసి మనమే చెప్తా ఉన్నాం. అలాంటి బంధుత్వం కలుపుకోండి రా. కాదు కూడదు అనుకుంటే రాఖీ పండుగ మొన్న అయిపోయింది, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తుంది, తీసుకెళ్ళండి. ఒక రాఖీ తీసుకెళ్ళి అమ్మ నా చేతికి రాఖీ కట్టమ్మా అని రాఖీ కట్టించుకుని ఆ బిడ్డకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కట్నం ఇచ్చేసి, ఇదిగో అన్న తరఫున నీకు ఇస్తున్న కానుక తల్లి అని చెప్పేసి చెప్పండి. అప్పటికప్పుడు తను మీకు చెల్లెలైపోతుంది. అఫ్ కోర్స్ ఇవన్నీ సనాతన ధర్మం పట్ల గౌరవం ఉన్నోడికి, సనాతన ధర్మం పట్ల అవగాహన ఉన్నవాడికి అర్థమవుతుంది. అంతేగాని పక్క మతాల్లోకి వెళ్ళిపోయి పక్కలెక్కడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకపోతే వాళ్ళకి సానుభూతి చూపించే వాళ్ళు, వాళ్ళ సంకనాకే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ బతుకులకి వాళ్ళ పండగల్లో అన్నా చెల్లెళ్ళు వావి వరుసలు ఇట్లాంటివి ఉండేదే తక్కువ. ఎందుకంటే వాళ్ళ పుస్తకాలే చదువుకోవచ్చు. రా చెల్లి నాతో సైనింపుము అని ఒకడంటాడు, ఇంకొకటేమో అన్నా నువ్వు నన్ను అడిగిన ఎడల మన తండ్రి కాదనకపోడు, అప్పుడు మనము బహిరంగంగా రొమాన్స్ చేసుకోవచ్చు అని అనకపోద్ది. ఇలాంటి చదువుకునే పుస్తకాలు వాళ్ళ పుస్తకాలు పట్టుకుని వాళ్ళ పుస్తకాల్లో ఉన్నదాన్ని మస్తకాలకు ఎక్కించుకున్న మీలాంటి నీచులు ఎంతకంటే గొప్పగా మాట్లాడతారని మేమేమనుకోవట్లే. కానీ ఒక్కసారి హిందుత్వంలో ఎలాంటి ఆలోచనలు ఉంటాయో తెలుసా? స్వామి వివేకానంద చికాగో వెళ్ళినప్పుడు ఒక స్త్రీ వచ్చి ఆ ఆ దేశానికి సంబంధించిన ఆవిడ వచ్చి నాకు నీలాంటి బిడ్డ కావాలి కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనగానే స్వామి వివేకానంద ఒక మాట అన్నారు, మా నన్ను పెళ్లి చేసుకోవటం వల్ల నాలాంటి కొడుకే పుడతాడన్న గ్యారంటీ లేదు, కాబట్టి దానికంటే బెటర్ ఆప్షన్ నా దగ్గర ఒకటి ఉంది, అదేంటంటే తక్షణం నేను నిన్ను తల్లిగా స్వీకరిస్తున్నాను అని చెప్పి అన్నాడు. ఇది సనాతన ధర్మం. అండ్ తర్వాత ఇంకొక ముస్లిం స్త్రీని యుద్ధం ఓడిపోయిన తర్వాత శివాజీ మహారాజ్ దగ్గరికి తీసుకొచ్చి ఒక అందమైన ముస్లిం స్త్రీని కానుకగా ఇస్తున్నాము, యుద్ధంలో గెలుచుకొచ్చామని చెప్పేసి అంటే, అమ్మా నా తల్లి కూడా నీ అంత అందంగా ఉండి ఉంటే నేను కూడా అందంగా పుట్టి ఉండేవాడినమ్మా అని చెప్పేసి అన్నాడంట శివాజీ మహారాజ్. ఆ రోజు శివాజీ మహారాజ్ ఆమెను తల్లిగా స్వీకరించిన, అంతకుముందు వివేకానంద ఒక క్రైస్తవ స్త్రీని తల్లిగా స్వీకరించిన, వాళ్ళు క్రైస్తవులు కాబట్టో ఏమో ముస్లిం కాబట్టో కాదు, వీళ్ళిద్దరూ హిందువులు కాబట్టి. అలా నిజంగా ఏమాత్రమైన సిగ్గు శరం ఉంటే మన భారతదేశపు ఆడపిల్లల్ని ఒక చెల్లిగానో తల్లిగానో స్వీకరించి మనమంతా బంధువులు అంటూ బంధుత్వం కలుపుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని నీ కూతుర్ని నా పక్కలోకి పంపితే నా కులం ఖ్యాతి పెరుగుద్ది, లేకపోతే నా బలం పెరుగుద్ది అంటూ బలుపు మాటలు మాట్లాడకండి. ఇది దిగజారుడుతనం. ఒకవేళ మీరు అనుకునే ఆ మేధావి మీకు దిగజారుడుతనమే పనికొస్తుంది అని మీకు నేర్పుంటే మీ కర్మ, మీ సావు మీరు సావండి. కానీ హిందువులు ఎల్లకాలం మీరు మాట్లాడే ప్రతి దరిద్రాన్ని భరిస్తూ కూర్చుంటాడని మాత్రం అనుకోకండి. తిరగబడే రోజు వస్తే అది అందరికీ దిమ్మ తిరిగిపోయే పరిస్థితులు వస్తాయి. దయచేసి ఆ పరిస్థితిని రానివ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా నడుచుకుంటారని, ఇలాంటి దిక్కుమాలిన వ్యాఖ్యలు మానుకుంటారని, ఇప్పటికైనా ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఈ ఊరకుక్క మీద కేసులు పెట్టి లోపల తోస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.